ఈ మహాసేన రాజేష్ అంటే ఆయన టీడీపీలో పదవిలో ఉన్నాడు.
ఇంకొంచెం బుర్ర తగ్గుద్ది, బుర్ర మంచిగా అవుద్ది.
ఆయన డే వన్ రోజే యాక్సిడెంట్ అన్నాడు. ఆయన ఏం మాట్లాడతాడు?
అవును,
నాకు టీడీపీలో పదవి కావాలని అడిగిందా?
ఒకసారి చెప్పండి నాతో.
వాళ్ళకి ఏం డౌట్ లేవంట రాజేష్, స్వార్థం ఉందట మీకు.
ఏ వేస్ట్ నా కొడుక, రాజేష్ ఎందుకు అడుగుతారు? అడిగితే పోలీసులు అడుగుతారు కానీ,
పోలీసు వాళ్ళని అడిగితే మిమ్మల్ని లోపల దోస్తారండి పోలీసుల దగ్గరికి వస్తేనే.
పోలీసులు అడుగుతారు కానీ రాజేష్ ఎందుకు అడుగుతారు? రాజేష్ ఫస్ట్ క్లారిఫై చేసిండు కదా యాక్సిడెంట్ అని. రాజేష్ ఎందుకు అడుగుతారు?
అవునండి, ఎవరు మాట్లాడుకునే దానికి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటుంది కదా.
రాజేష్ అంతకుముందు క్రెడిబిలిటీ లేదు, పోయింది.
అంటే
టీడీపీతో ఎప్పుడైతే అండగాగుతున్నాడో అప్పటి నుంచి ఆయన క్రెడిబిలిటీ పోయింది, ఎవరు నమ్ముతలేరు.
సరే, 14 రోజులు కాకుండా మీకు ఎంతకాలం టైం ఇవ్వాలి ఇంకా?
ఆ టైర్ తీసేయలేరు. వచ్చే ఎన్నికలలో కర్రు కాల్చి వాత పెట్టకపోతే చూడండి. వాళ్ళు 18 రోజులు వాళ్ళు లేట్ చేయొచ్చు రిపోర్ట్, కానీ వాళ్ళు ఇప్పుడు అనగానే ఇప్పుడే అవుతుందా? అది మొత్తం పాస్టర్లను ఖతం చేయాలని వాళ్ళ ఒక ప్లాన్ ఉంది.
వాళ్ళు అలా చంపాలనుకుంటే ముందు మిమ్మల్ని చంపేద్దరు కదా ఇలా మాట్లాడే వాళ్ళని.
వాళ్ళకి నా మీద కూడా అట్లాంటి అటెంప్ట్ జరిగినాయి గతంలో. ఓకే, అర్థమైందా? టీడీపీతో అండగా ముందు మీరు ఎంతో కొంత జెన్యున్ గా మాట్లాడే వాళ్ళు గతంలో.
అది ఇక్కడ జరిగింది.
ఈ వైట్ కారు కంటిన్యూస్ గా ఆయన వెనకాల ప్రతి చోట ఉన్నది. ఎట్లా మీద పడినది చూడండి ఈ వెహికల్.
ఏమండి, అన్ని సోషల్ మీడియాలో మార్పింగ్ చేసి వాళ్ళు తిప్పుతున్న ఫోటోలు ఇవి.
మీరు నేను ఎన్ని యాక్సిడెంట్ చూసినా ఎక్కడ కూడా ఏది వెహికల్ ఒక దగ్గర పడుతుంది, డెడ్ బాడీ ఒక దగ్గర పడుతుంది, ఇద్దరు రెండు బట్టలన్నీ చినిగిపోయి ఉంటాయి.
ఏమండి, అన్ని సోషల్ మీడియాలో మార్పింగ్ చేసి వాళ్ళు తిప్పుతున్న ఫోటోలు ఇవి.
మీరు నేను ఎన్ని తప్పకుండా మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. సింపుల్.
అలాగే.
ఓకే.